రాష్ట్ర వ్యాప్తంగా ఏపీయూడబ్ల్యూజే డిమాండ్స్ డేలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు పిలుపు మేరకు పుల్లల చెరువు ఏపీయూడబ్ల్యూజే సభ్యులు తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ కిషోర్ బాబుకు విజ్ఞాపన పత్రాన్ని అందజేశారు. ముందుగా పుల్లల చెరువు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేస్తూ అర్హులైన ప్రతి ఒక్కరికి నూతనంగా అక్రిడేషన్ కార్డులను మంజూరు చేయాలని, ఇంటి నివేశన స్థలాలు కేటాయించాలని, బీమా సౌకర్యం కల్పించాలని, జర్నలిస్టుల కోరికలను వెంటనే అమలు పరిచేలా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా ఏపీయూడబ్ల్యూజే కార్యవర్గ సభ్యులు బంక శ్రీనివాసులు, జర్నలిస్టు మిత్రులు జీవి గురునాథం, వెంకోబురావు, పురుషోత్తం, అనిల్ కుమార్, శివకృష్ణ, నాని, ఏసబు, టైటాన్ గురవయ్య, నాజర్వాలి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు APUWJ Andhra Pradesh Union of Working Journalist రాష్ట్ర కమిటీ అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు జర్నలిస్టుల సమస్యల మీద అన్ని మండల జిల్లా కేంద్రాల్లో వినతి పత్రాలు అందజేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా పుల్లల కూడా తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చాం. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఇప్పటికి ఏడాది దాటినప్పటికీ ఇంకా జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వకపోవటం, ఈ అక్రిడేషన్ కార్డుల్లో జాప్యం జరగడం వల్ల మిగిలిన మరికొన్ని సమస్యలు కూడా తీరకపోవడంతో జర్నలిస్టులు ఇబ్బంది పడతా ఉన్నారు. హెల్త్ కార్డుల విషయము పెండింగ్లో ఉంటా ఉంది. హెల్త్ పాలసీ అమలు చేయలేకపోతా ఉన్నాం జర్నలిస్టులకు కొత్తగా అక్రిడేషన్ కార్డులు లేకపోవడం వల్ల. అట్లాగే జర్నలిస్టులకు ఉన్న ఇతర పెండింగ్ సమస్యలన్నింటి మీద కూడా తక్షణమే ప్రభుత్వం స్పందించి అన్ని సమస్యలను పరిష్కరించేందుకు త్వరితగతిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈరోజు ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేయడం జరిగింది.